ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఆయన ఒక పోస్ట్ షేర్ చేశారు. ఎంతో బాధను అనుభవించావు, ధైర్యంగా నిలబడ్డావు, నువ్వే నాకు ధైర్యాన్ని ఇచ్చావు, ఇప్పుడు నువ్వు లేవనే వార్తను జీర్ణించుకోలేకపోతున్నాను అంటూ శేఖర్ మాస్టర్ షేర్ చేసిన పోస్ట్ అందరినీ కలిచివేస్తోంది. సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు శేఖర్ మాస్టర్కు ధైర్యం చెప్తున్నారు. శేఖర్ మాస్టర్ వదిన కన్ను మూశారని తెలుస్తోంది. ఆమె మరణానికి గల కారణాలను మాత్రం మాస్టర్ వెల్లడించలేదు. వదిన మిస్ you, నువ్వు ఎంతో బాధను అనుభవించావు, అయినా ఎంత ధైర్యంగా నిలబడ్డావు, నువ్వే నాకు ధైర్యాన్ని నూరిపోసావు, జీవితంపై సానుకూల దృక్పథాన్ని అందించావు. ఇక నువ్వు లేవనే వార్తను జీర్ణించుకోలేకపోతున్నాను. ఇప్పుడైనా స్వర్గానికి చేరి ఉంటావని ఆశిస్తున్నాను. నువ్వెప్పుడూ మాతోనే ఉంటావు, నీ ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు Sekhar master. Sekhar master share చేసిన పోస్ట్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీనికి స్టార్ యాంకర్, ప్రముఖ నటి విష్ణుప్రియ కామెంట్ చేశారు. అలాగే ఓం శాంతి అంటూ అభిమానులు, నెటిజన్లు స్పందిస్తున్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ప్రముఖ టీవీ ఛానళ్లలో డాన్స్ షోలకు జడ్జిగా వ్యవహరిస్తున్నారు శేఖర్ మాస్టర్. అలాగే యూట్యూబ్లో షార్ట్ ఫిలిమ్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. వీటితో పాటు కొన్ని స్టార్ హీరోల సినిమాలకు కొరియోగ్రఫీ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు.